Budameru వరద బీభత్సంతో Singh Nagar, Ambapuram, Y S R colony, Rajiv Nagar, Jakkampudi, Ajit Singh Nagar, Kandriga, new Rajarajeswaripeta, Sundarayya Nagar, Devinagar లాంటి చుట్టుపక్కల ఉన్న ఎన్నో ప్రాంతాల్లోని పరిస్థితి ఇది. ఎక్కడ చూసినా జల విలయమే. ఆదివారం నుంచి కరెంటు లేదు. చాలా చోట్ల తిండి నీళ్లు లేక అలమటిస్తున్నారు. ఈ వరదలతో మూడు లక్షల మందికి పైగా ఇబ్బందులు పడుతున్న విషయం తెలిసిందే. మూడు రోజులుగా మంచినీళ్లు, ఆహారం కోసం జనం ఎదురు చూస్తున్నారు. ఇక కొన్ని ప్రాంతాల్లో ఫస్ట్ ఫ్లోర్ వరకు నీళ్లు వచ్చేయడంతో అక్కడ చిక్కుకున్న వారిని బోట్ల సాయంతో సురక్షిత ప్రాంతాలకు తీసుకెళ్తున్నారు. ఇవన్నీ ఒకవైపు అయితే ఇక నుంచే కొత్త సమస్యలు వచ్చి పడ్డాయి. విషజ్వరాలు విజృంభిస్తుండటంతో విజయవాడ వాసులను మంచాన పడేలా చేస్తున్నాయి. దీంతో రకరకాల ఆరోగ్య సమస్యలతో జనం అల్లాడిపోతున్నారు. ఇలాంటి వరద కష్టాలకు ఇప్పుడు విషజ్వరాలు వస్తుంటే విజయవాడ కోలుకునేదెలా అంటూ ప్రజలంతా బెంబేలెత్తుతున్నారు. బెజవాడలో చాలా ప్రాంతాలు వరద నీటి నుంచి తేరుకునేట్లు కనిపించడం లేదు. నీళ్లు పోతే కానీ వరద ముంపు నుంచి నగరం బయటపడే పరిస్థితి ఉండదు. రాత్రి సమయంలో పరిస్థితి ఇంకా ఘోరంగా ఉంటోంది. ఎటు నుంచి ఏ పాములు, తేళ్లు ఇళ్లలోకి చొరబడి కుడతాయో అంటూ నిద్ర కాయలేక అవస్థలు పడుతున్నారు. దీంతో చిన్నపిల్లలు, వృద్ధులు, గర్భిణులు వ్యాధులు బారిన పడే అవకాశం ఉంటోంది. వీరు జాగ్రత్తగా ఉండాలని వైద్యులు సూచిస్తున్నారు. డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్తో ప్రజలు భయాందోళనలకు గురి కాకుండా ఉండేందుకు, ప్రజల ఆరోగ్యం కాపాడేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. పిహెచ్సి స్థాయి నుంచి పెద్దాసుపత్రుల వరకు అన్ని స్థాయిల్లో మందులు అందుబాటులో ఉంచింది ఆరోగ్య శాఖ. వైద్య సేవలు తీసుకోవాల్సిన చర్యలపై వైద్యాధికారులకు సూచనలు ఇచ్చింది. జిల్లాలో విష జ్వరాలు, డెంగ్యూ, మలేరియా జ్వరాలు ప్రబలకుండా పగడ్బందీ చర్యలు చేపడుతోంది. నివారణ చర్యలు చేపడుతూనే జ్వరాలు, రోగాలు వస్తే ఎలా అనే అవగాహన కల్పిస్తున్నారు. అయితే బెజవాడలో ముఖ్యంగా మలేరియా కంటే డెంగీ కేసులే ఎక్కువగా నమోదవుతున్నాయి. దగ్గు, జలుబు, జ్వరం, వాంతులు, విరోచనాలు, ఒళ్ళు నొప్పులు, గొంతు నొప్పి, రుచి వాసన కోల్పోవడం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుల్ని సంప్రదించాలని చెప్తున్నారు. దాదాపు ప్రతి ఇంట్లో ఒక రోగి ఉన్నారు. టైఫాయిడ్, మలేరియా, డెంగ్యూ కేసులు బాగా పెరుగుతూ ఉండడంతో జ్వరాన్ని నిర్లక్ష్యం చేయొద్దని వైద్యులు సూచిస్తున్నారు. జిల్లాలో విష జ్వరాలతో ప్రజలు బాధపడుతున్న విషయాన్ని కలెక్టర్లు ప్రభుత్వం దృష్టికి తెచ్చారు సీఎం చంద్రబాబు. అంతేకాకుండా వరదల వల్ల ఇన్ఫెక్షన్లు వచ్చే ప్రమాదం ఉండడంతో ప్రతి సచివాలయంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయాలని ఆదేశించారు. ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో పాంప్లెట్స్ పంచి అవగాహన కల్పించాలన్నారు. ఎవరికి ఏ మెడిసిన్ కావాలన్నా వెంటనే అధికారులు తెలుసుకునేలా స్థానిక నాయకులు ఖచ్చితంగా సమాచారం అందించి మందులు తెప్పించుకోవాలన్నారు.